అయిపోయిందా సినిమా? ఇంకా ఉందా? అవలేదా? ఎంతసేపు ఉంది? లాస్ట్ వచ్చింది. నచ్చాయా డైలాగ్స్ అన్ని? ఎలా ఉన్నారు టిల్లన్న? చిన్న లిల్లీ పెద్ద చూడలేకపోతున్నావు. Thank you. మీ అందరి ప్రేమ ఇదంతా. 100 కోట్లు కొట్టాం, చాలా ఆనందంగా ఉంది.
ఏం క్రేజీ ఎనర్జీ ఉంది రా.
మరి ఇంత ఎనర్జీ లేదు. ఒకసారి మళ్ళీ ఒకసారి love you, love you all, thank you so much and much అండి.
One release ఏంట్రా? లిల్లీయా? లిల్లీ చెవులో పెట్టారు పెద్ద ముద్ద. Thank you very much అందరికీ, చాలా చాలా ఆనందంగా ఉంది. Okay okay, easy easy, first అదే ఫస్ట్ మనసులోని మాట చెప్పనివ్వండి, తర్వాత సినిమాలో డైలాగ్ చెప్తాను. Thank you very much అందరికీ. పార్ట్ 1 రిలీజ్ అయినప్పుడు కూడా వచ్చాను ఏలూరుకి నేను. సో ఎప్పుడు ఏలూరుకి రావాలన్నా కూడా ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది. రాత్రి అంతా పడుకోకపోయినా కూడా ఇప్పుడు ఆ నిద్ర అంతా ఎగిరిపోయింది ఏలూరుకి. ఒక్కసారి ఇక్కడికి వచ్చి మీ రియాక్షన్ అంతా చూస్తున్నాను. ఎప్పుడు ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది ఏలూరుకి రావడానికి నాకు. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను అనుకున్నాను.
వెళ్ళాం గుంటూరు, విజయవాడ అంతా తిరిగి ఇప్పుడు ఏలూరుకి వచ్చామండి. థియేటర్ రెస్పాన్స్ చాలా బాగుందండి. అంతా ఇలా లాస్ట్ సెకండ్ వీక్ కూడా ఎంత బాగా ఆదరిస్తున్న ఆడియన్స్ అందరికీ చాలా thank you. నిన్ననే 100 క్రోర్స్ క్రాస్ చేసాం. టీం చాలా హ్యాపీగా ఉన్నాం మేమంతా. అండ్ ఆడియన్స్ ఎంత రెండేళ్ళు పడిన కష్టానికి ఆడియన్స్ ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చారు. చాలా ఆనందం.
అసలు రెస్పాన్స్ మామూలుగా లేదు. అండ్ ప్రతి థియేటర్కి వెళ్ళినప్పుడు కూడా హౌస్ఫుల్ ఉందండి. అండ్ సో అన్నిటికంటే ఎక్కువ ఆనందం ఏంటంటే అంతమంది ఆడియన్స్ ముఖంలో నవ్వు, వాళ్ళు ఆనందంగా ఉండడము మాకు చాలా హ్యాపీనెస్ తెస్తుంది. Thank you.
Tillu square cinema hero నేను. మేము యాక్చువల్లీ సినిమా రిలీజ్ అయ్యి సెకండ్ వీక్ లోకి వచ్చేసింది ఇప్పుడు. కానీ రెస్పాన్స్ చూస్తుంటే ఏదో ఫస్ట్ డే సినిమా చూస్తున్న ఫీలింగ్ వచ్చింది మాకు. Thank you very much ఇంత యునానిమస్ సక్సెస్ చేసినందుకు ఈ సినిమాని. ఇంకా మంచి సినిమాలు తీస్తూ మీ అందరి ముందుకు ఇంకా మంచి కంటెంట్ తోటి, మంచి ఎమోషన్స్ తోటి, కొత్త రకమైన సినిమాతో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు ప్రయత్నం అదే ఉంటుంది. ఏలూరుకు వచ్చిన ప్రతిసారి చాలా పాజిటివ్ గా హ్యాపీగా వెళ్తాం. క్రౌడ్ అంతా కూడా చాలా వాళ్ళ ప్రేమలో కూడా ఒక కంట్రోల్ ఉంది. వాళ్ళు అసలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చాలా జెన్యున్ లవ్ చూపిస్తున్నారు మా అందరి వైపు. సో చాలా చాలా హ్యాపీగా ఉంది ఇవాళ ఏలూరుకి రావడం. డిస్ట్రిబ్యూటర్స్ కి, ఎగ్జిబిటర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మన రిలేషన్షిప్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. అదే అలా ఏం లేదండి. నెక్స్ట్ రెండు ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయండి. బొమ్మరిల్లు భాస్కర్ గారితో సినిమా జరుగుతుంది, జాక్ అని. అలాగే ఇంకో లవ్ స్టోరీ కూడా ఒకటి డిస్కషన్స్ లో ఉందండి.
రొమాంటిక్.
ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు చేయాలి కదా సార్. నాకు కొంచెం పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టేసి కొంచెం నేను కొంచెం వృద్ధాప్యం వైపు వెళ్ళిపోయినప్పుడు కొంచెం మెల్లిగా వేరే లైఫ్ సినిమాలు చేస్తాను. నేను ఒక ముసలోడుగా చెప్పాను కదా సార్, నేను ఇప్పుడు గుడికి వెళ్ళి గుడిలో నల్ల నువ్వులు తెలపాలు నైవేద్యం లాంటివి ఇస్తున్నాను అనుకోండి సినిమాలో, అది చూడడానికి పెద్దగా బాగోదు సార్. మీకు చేసే మాకు కూడా పెద్దగా బాగోదు. జాక్ లో యాక్షన్ స్టార్ ఉంటుంది ట్రైలర్ లో.
ఈ స్లాంగ్ లో కామెడీ థ్రిల్లర్స్ బాగుంది.
అంటే నేను ఇంట్లో అంతా నార్మల్ తెలుగే మాట్లాడతాం యాక్చువల్లీ మేము, ఎందుకంటే మా పేరెంట్స్ రూట్స్ అవి కూడా గుంటూరులో తెనాలిలో రూట్స్ అవి. సో ఇంట్లో అంతా నార్మల్ తెలుగే మాట్లాడతాం మేము. బట్ బయట హైదరాబాద్ లో సికింద్రాబాద్ సైడ్ ఎస్పెషల్లీ, హైదరాబాద్ కూడా కాదు, సికింద్రాబాద్ సైడ్ పుట్టి పెరగడం వల్ల కొంచెం తెలంగాణ అక్కడ ఆ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా చిలకలగూడ, ముషీరాబాద్ ఏరియాస్ లో వారసి కూడా అక్కడ అంతా ఈ తెలంగాణ ఎక్కువ ఉంటుంది అక్కడ. సో అందుకు ఇది వచ్చింది. నెక్స్ట్ చేయబోయే సినిమాలో మన ఆంధ్ర స్లాంగ్ మాట్లాడబోతున్నాను. Thank you, thank you సార్.
మూవీలో మంచి డైలాగ్ కూడా చెప్పండి సార్.
చెప్పాను కదా సార్ స్టేజ్ మీద. ఏం లేదు సార్, 100 కోట్లు కొట్టాం అట్లుంటది మనతోని. Thank you.